మత్తయి సువార్త 7వ అధ్యాయము 3వ వచనము నుండి 7వ అధ్యాయము 12వ వచనం వరకు. నీ కంటిలోనున్న
నీ కంటిలోనున్న దూలము నెంచక
దూలము నెంచక నీ సహోదరుని కంటిలోనున్న
నీ సహోదరుని కంటిలోనున్న నీ నలుసును చూచుట ఎలా?
నలుసును చూచుట ఏలా? నీ కంటిలో దూలముండగా
నీ కంటిలో దూలముండగా నీవు నీ సహోదరుని చూచి
నీవు నీ సహోదరుని చూచి నీ కంటిలోనున్న నలుసును తీసివేయనిమ్మని
నీ కంటిలోని నలుసు తీసివేయమని చెప్పనేలా?
చెప్పనేలా? వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూలమును
వేషధారి, మొదట నీ కంటిలోనున్న దూరమును తీసివేసుకునుము.
తీసివేసుకొనుము. అప్పుడు నీ సహోదరుని కంటిలోనున్న నలుసును
అప్పుడు నీ సహోదరుని కంటిలో ఉన్న నలుసును
తీసివేయుటకు
తీసివేయుటకు అడుగు
నీకు తేటగా కనబడును.
నీకు తేటగా కనబడు.
పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి,
పరిశుద్ధమైనది కుక్కలకు పెట్టకుడి,
మీ ముత్యములను పందుల ఎదుట వేయకుడి.
పందుల ఎదుట వేయకుడి.
వేసిన ఎడల
వేసిన ఎడల అది ఒకవేళ
అవి ఒకవేళ వాటిని కాళ్లతో త్రొక్కి
వాటిని కాళ్ళతో తొక్కి మీ మీద పడి
మీ మీద పడి మిమ్మును చీల్చివేయును.
మిమ్మును చీల్చివేయును.
అడుగుడి, మీకియ్యబడును.
అడుగుడి, మీకు ఇయ్యబడును.
వెదకుడి, మీకు దొరుకును.
వెదుకుడి, మీకు దొరకును.
తట్టుడి, మీకు తీయబడును.
తట్టుడి, మీకు తీయబడును.
అడుగు ప్రతివాడును పొందును,
మీకు ప్రతి వాడును పొందును.
వెదకువానికి దొరుకును,
వెదుకు వారుకు పొందును.
తట్టువానికి తీయబడును.
తట్టువాడికి తీయబడును.
మీలో ఏ మనుష్యుడైనను
మీలో ఏ మనుషుడైనను తన కుమారుడు
తన కుమారుడు తన్ను రొట్టెను అడిగిన ఎడల
తను రొట్టెను అడిగిన ఎడల
వానికి రాతినిచ్చునా?
వానికి రాతినిచ్చిన, చేపను అడిగిన ఎడల పామునిచ్చిన?
చేపను అడిగిన ఎడల పామునిచ్చునా? మీరు చెడ్డవారై ఉండియు
మీరు చెడ్డవారయ్యుండు
మీ పిల్లలకు మంచి ఈవులను ఇయ్యనెరిగి ఉండగా
మీరు మంచి ఇవి ఉండగా పరలోకమందున్న మీ తండ్రి
పరలోకమందున్న మీ తండ్రి తన్ను అడుగువారికి
తన్ను అడుగువారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులనిచ్చును.
అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను ఇచ్చును. కావున మనుష్యులు మీకేమి చేయవలెనని
కావున మనుష్యులు మీకు ఏమి చేయవలెనని మీరు కోరుదురో అలాగుననే
మీరు కోరుదురో అలాగుననే మీరును వారికి చేయుడి.
మీరును వారికి చేయుడి.
ఇది ధర్మశాస్త్రమును
మీకు ఇది ధర్మశాస్త్రమును
ప్రవక్తల ఉపదేశమునై ఉన్నది.
ప్రవక్తల ఉపదేశములై ఉన్నది.